అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, నాదెండ్ల మనోహర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ నేను రెండు మాటలు చెప్పాలనేది రైతుల తరపున నేను వచ్చాను. అయితే గ్రామ స్థాయి నుంచి కూడా ఒక రైతు సమస్యే కాదు, ప్రతిదీ సమస్యే. గ్రామాల్లో అసలు ఏమీ కూడా ఇంతవరకు పన్నులు కానించి, ఇంటి పన్నులు కానించి, కరెంటు పన్నులు కానించి మొత్తం కూడా నెల ఒక ముందే డిమాండ్ నోటీస్ పంపిస్తున్నారు, వసూలు చేసేస్తున్నారు. కనీసం తాగుతాకు కూడా నీళ్లు లేవు. కొన్ని ఊళ్ళు, చాలా ఊళ్ళలో కూడా తాగటానికి కూడా సరైన వాటర్ కనపడతలే మాకు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు పెందూరు మాకు ఎప్పుడు కూడా మే నెలలోనే ఒక పూట రోజు ఇడిచి రోజు వాటర్ వస్తుంది. అయితే ఈ రోజుల్లో కూడా రోజు ఇడిచి రోజు వాటర్ వదులుతున్నారు మాకు. గ్రామ సమస్యలు అనేది ఎక్కడ ప్రతి ఊరు కూడా గ్రామాల్లో సమస్య లేని ఊరంటూ లేదు. మొన్న రైతుల గురించి మేము, బాబు మీ పేరు సమిటి బాబు గారు, మేము కృత్తివెన్ను మండలం మొత్తం తిరిగాం. ఎకరానికి 35 నుంచి 40 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. వాళ్ళ 10,000 రూపాయలు పవన్ కళ్యాణ్ గారు రైతులకి ప్రస్తుత సహాయం 10,000 రూపాయల కాడికి ఇమ్మని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఇవాళ గవర్నమెంటు ఏయో బళ్ళు అంట, ఇది అమ్మ ఒడి, నాన్న ఒడి, ఆటో ఒడి, ఈ ఒడిలే సరిపోతున్నాయి తప్ప అసలు రైతు అనేవాడిని పట్టించుకుంటున్నారు. ప్రతి ప్రభుత్వం కూడా రైతు అన్న ఎనుమోకని చెప్పి చెప్పుకుంటూ మాత్రమే చెప్పుకుంటున్నారు తప్ప రైతు గురించి అనేది పట్టించుకునే నాలుగే కనపడతలేదు. మన పవన్ కళ్యాణ్ గారు మొన్న జిల్లాలన్నీ కూడా తిరిగి ప్యాంట్ పైకి మడత పెట్టుకుని శాలలో దిగి రైతుల కష్టాలన్నీ కూడా ప్రభుత్వానికి తెలియజేస్తే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకవే మొత్తం అందరూ కూడా అన్ని జిల్లాలో కూడా అందరు రైతాంగం కూడా రైతులు పొలాలంబడ తిరిగి రైతు సమస్యలన్నీ కూడా చెప్పుకోవడం జరిగింది. అయితే వీళ్ళు శాసనసభలో కానివ్వండి, డిబేట్లో కానివ్వండి, ఏదన్నా కానీ ప్రతి దాంట్లో కూడా శాసనసభలో నువ్వు ఇద్దరు నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, డిబేట్లో కూడా నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, వీళ్ళు నువ్వెంత దోసుకు తిన్నావు, నేనెంత దోసుకు తిన్నా, అసలు ఎందుకు దోసుకు తిన్నాడని చెప్పి చంద్రబాబు గారేమో నువ్వు దొంగ నువ్వు దొంగ దొంగ అని చెప్పి 5 సంవత్సరాలు కాలం గడిపాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలే. ఇప్పుడు ఈయన గారు వచ్చాడు, చంద్రబాబు గారు అంత దోశాడు ఇంత దోశాడని చెప్పి ఈయన చెప్పుకుంటున్నాడు. అంతవరకే కానీ అసలు రైతుల గురించి కానీ పరిపాలన గురించి కానీ ఏనాడు కూడా వీళ్ళు డిబేట్లో కానీ శాసనసభలో కూడా ఎక్కడన్నా మాట్లాడారా?
ఇప్పుడు పథకాలు మాత్రం ప్రతిదీ కూడా పథకం. ఎవరేమన్నాడండి ఇవన్నీ? ఈ బళ్ళు ఏంటి? మా పెందూరు పంచాయతీ ఆఫీసు కట్టి 20 సంవత్సరాలు అవలా, దాన్ని పడగొట్టేశారు. 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు అయితే హై స్కూల్ కట్టి దాని కాంపౌండ్ కట్టమని చెప్పి 5-6 సంవత్సరాలు మట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి గోడ లేదు, దాని కాంపౌండ్ లేదు, పెచ్చులూటి పడిపోతున్నాయి, దాని అసలేదు. ఏమి ఎక్కడ చెక్కు చెదరల పంచాయతీ ఆఫీసు, దాన్ని మాత్రం పడగొట్టేశారు. దాన్ని ఇప్పుడు దాంట్లో సచివాలయం ఒకటంట, పంచాయతీ ఆఫీసు ఉంటాడు, ఇంకోటి ఏంటంటే రైతు భరోసా ఒకటి అంట. ఈ మూడు కడుతున్నారు. ఈ మూడు కాంట్రాక్ట్ ఎవరు తీసుకున్నారండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముగ్గురు తీసుకున్నారు. ఫస్ట్ జోగి రమేష్ గారి దగ్గరికి వెళ్ళి మొత్తం మీద రోడ్ల కోసం అని చెప్పి వెళ్ళారు మా పెందూరు గ్రామం నుంచి. ఒక రోడ్డు అర్జునవాడికి వెళ్ళిన రోడ్డు ఉంది, అది అప్పుడే 10 సంవత్సరాల మట్టి 10-15 సంవత్సరాల మట్టి అట్టాగే గోతులతో ఉన్న మొన్న ఊడిపోటు ఊడిచారు మా గ్రామస్తులు. దాన్ని పట్టించుకోవాలా? ఒక యనమండూరు కార్యకర్తలు ఒక్కొక్క కార్యకర్త 200 అడుగులు 200 మీటర్లు తీసుకున్నారు ఈ నలుగురు కాంట్రాక్టులు. ఈ నలుగురు కలిసి ఆ రోడ్డుకి అయితే ఆ రోడ్డు అయిపోయేది. ఈ నలుగురు పంచుకున్నారు. ఈ పంచుకుంటమే సరిపోతుంది తప్ప మా పంచాయతీ ప్రెసిడెంట్ గారు 11 లక్షల రూపాయలు ఆదాయం ఆ పంచాయతీలో నిల్వ చూపిస్తే ఒక్క రూపాయి లేదు. ఏం చేస్తున్నారు? మేము జనసేన పార్టీ తరపున 4-5 సార్లు పంచాయతీ గుమస్తా దగ్గరికి వెళ్ళాం. ఏమండి మాకే జీతాలు రావట్లేదు, మేమేం చేయమండి మమ్మల్ని అడిగితేను. వీళ్ళు చేసేదండి ఏమండి, మీరు 10 కేజీలు బీచింగ్ కలుపుతున్నారు, 10 కట్టలు సున్నం కలుపుతున్నారు, జనాలకు తెల్లగా రోడ్లు అమ్మలు కొడుతున్నారు, జనాలకు మేము బాగా చేస్తున్నాం అని చెప్పి మీరు చెప్పుకుంటమే తప్ప ఎక్కడా కూడా పంచాయతీలో ప్రతి గ్రామంలో కూడా ఎక్కడన్నా కానీ ఒక పారమట్టి వేసిన పాపాన్ని పోలేదు ఇప్పటికి. Thank you sir. మీకు ఎంత.